సినిమా బాగుంది, నేను ఎంజాయ్ చేశాను. నేను కూడా కొంచెం యాక్టింగ్ చేశాను. మా పెద్దనాన్న క్రిష్ జాగర్లమూడి అనమాట.
ఆహా, ఓకే ఓకే
నేను ఒక ట్రైన్ సీన్ యాక్ట్ చేశాను. నేను యాక్ట్రెస్ యాక్టర్ని ఒక లిటిల్ స్టార్ట్ చేయను. So that's it. Movie చాలా బాగుంది. Everything was great. Story line.
Okay.
Vikram Prabhu dominate చేస్తే సెకండ్ హాఫ్ అనుష్క డామినేట్ చేసింది.
అనుష్క యాక్టింగ్ ఎలా ఉంది?
ఓ అమేజింగ్. అనుష్క యాక్టింగ్ ఎప్పుడైనా డౌట్ చేయగలుగుతామా? ఎప్పుడు బాగుంటుంది. Vikram Prabhu was very good. అనుష్కని ఎప్పుడు ఎలా అయినా అనుష్క అనుష్కనే.
చైతన్యరావు గారు వెల్లగా చేశారు. ఆయన ఆయన యాక్టింగ్ ఎలా ఉంది?
ఆయన కూడా మనకు కోపం వచ్చే అంత బాగా యాక్ట్ చేస్తారు.
పుష్ప రేంజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
చాలా బాగుంది. ఎక్స్పెక్ట్
అందరూ కాటేరమ్మ మళ్ళీ దిగొచ్చింది అంటున్నారు, ఏమంటారు?
ఆ షార్ట్స్, డైరెక్షన్ అన్ని అదిరిపోయాయి. బాగానే ఉంది కానీ చూడొచ్చు, పిల్లలు కూడా చూడొచ్చు.
కాటేరమ్మ కాటేరమ్మ అంటున్నారు, ఏమంటారు అనుష్కని?
ఆ, అవును, లేడీ I mean Prabhas కి కౌంటర్ పార్ట్ అనుష్క కదా, అంతే.
పులి లేదు బెబ్బులి, ఆడ బెబ్బులి ఘాటితో గట్టి హిట్ కొట్టింది Anushka. Wonderful movie, blockbuster hit అని చెప్పగలుగుతాను. ఖచ్చితంగా అనుష్క ఇండస్ట్రీలో ఉంది, ఎక్కడికి పోలేదు. క్రిష్తో కలిసి వన్ వన్ మన్ ఆర్మీ అంటారుగా, వన్ ఉమెన్ ఆర్మీ అనమాట. నిజంగా ఆడపిల్ల కనుక పిల్లిలాగా మారితే నాలుగు గోడల మధ్య ఉండి పిల్లిని కొడితే ఎలాగా పుల్లాగా ఎదురుతుందో ఆ టైప్లో ఎదురు తిరిగింది. పీకలు కోస్తుంటే నాకు పుష్ప రాజు కాదు పుష్ప రాణి గుర్తొచ్చింది అనమాట. బెబ్బులిలాగా ఎదురు తిరిగి కొట్టేసింది. సిచ్యువేషన్ సాంగ్స్ ఉన్నాయి, హీరో సన్నివేశాలు బాగుంది, హీరోకి సంబంధించిన ప్రతి సన్నివేశం ఇంటర్వెల్ బిఫోర్ మస్తు అనిపించేస్తుంది. అలాగే ఈ సినిమాకి హైలైట్ చైతన్యరావు అంటే ఆ క్యారెక్టర్ ఒకటి, అలాగే మన జగపతి బాబు గారి క్యారెక్టర్ కూడా సూపర్గా అనిపించేస్తుంది. Wonderful movie. అలాగే పుష్ప సన్నివేశాలు గుర్తొస్తాయి, అడవి సన్ని అడవి అడవిలో ఉండే సన్నివేశాలు కానీ, ఆ జలపాతాలు కానీ, ఘాట్ రోడ్ కానీ, ఆ ఘాట్ రోడ్లలో ఘాట్ అడవిలో ఏం జరుగుతుంది, ఆ వాళ్ళ బతుకులు ఎలా ఉన్నాయి, వాళ్ళ బతుకులను ఎవరు కొల్లగొడుతున్నారు, వాళ్ళని ఎలా నాశనం చేస్తున్నారు. దాంట్లో ఈ బాధితురాలు హీరోయిన్ అయితే ఆమె ఎదురు తిరిగితే ఎలా ఉంటుంది, లాస్ట్కి విజయం సాధిస్తే పులి పెబ్బులి మహారాణిలాగా మరి పుష్ప రాణిలాగా ఎలా పీకలు కోసుకుంటా పోయిందో చూస్తే సినిమా చూస్తే అర్థమైంది. వండర్ఫుల్ మూవీ, ఘాట్తో గట్టి హిట్ కొట్టింది. Thank you very much.
Kateramma కోడలు అంటున్నారు, మీరు ఏమంటారు?
Kateramma కోడలు కాదు, కాటేరమ్మ జేజమ్మ. కాటేరమ్మకు జేజమ్మ ఉంటే ఎలా ఉంటుందో అట్లా ఉంది. కాటేరమ్మ కోడలు కాదు, కూతురు కాదు, కాటేరమ్మకు అమ్మ జేజమ్మ ఉంటే ఎలా ఉంటుందో అలా అనిపించింది. వండర్ఫుల్, సూపర్ ఉంది కాక. క్రిష్ ఎక్కడికి పోలే, ఇండస్ట్రీలో ఉంటాడు, ఇటువంటి సినిమాలు తీస్తూనే ఉంటాడు, చరిత్రలో నిలిచిపోయే సినిమాలు తీస్తాడు ఆయన. వండర్ఫుల్. ఇటువంటి హీరోయిన్ ఇటువంటి హీరోలు దొరికితే క్రిష్ ఎక్కడికి పోడు, మన గుండెల్లో నిలిచిపోతాడు. Wonderful movie. Thank you very much.